నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పోలీసుల వలె నటిస్తూ ఉన్న నకిలీ పోలీసులతో ప్రవాసులు ఇబ్బంది పడుతూ ఉంటే, నిజమైన పోలీసుల వల్ల కూడా ప్రవాసులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎందుకంటే కువైట్లోని పలు ప్రాంతాలలో యూనిఫామ్ వేసుకున్న ఒరిజినల్ పోలీసులు కూడా ప్రవాసులను బెదిరించి డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని ఆసియా ప్రవాసులకు సంబంధించిన ఒక కమ్యూనిటీ సభ్యుల నుంచి లంచం కోరిన ఆరోపణలపైన పోలీస్ స్టేషన్లో పనిచేస్తూ ఉన్న ఒక పోలీసును అదుపులోకి తీసుకోవాలని చెప్పి పబ్లిక్ ప్రాసిక్యూషన్ ఆదేశించింది. అలాగే అతను మద్యపానీయాలు అక్రమ రవాణా నేరానికి పాల్పడినట్టు ఆరోపించడం ద్వారా వారిని బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు. నేను అడిగిన డబ్బు మీరు ఇవ్వకపోతే గాని మీరు కువైట్లో అక్రమంగా మద్యాన్ని సరఫరా చేస్తూ ఉన్నారని చెప్పి మీ పైన కేసు బుక్ చేసి మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో వేస్తానని చెప్పేసి ఆ యొక్క ప్రవాసులను బెదిరిస్తూ ఉండడంతో అయితే ఆ యొక్క ప్రవాసులందరూ కలిసి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో పబ్లిక్ ప్రాసిక్యూషన్ ఆ యొక్క పోలీసును అరెస్టు చేసి విచారణ చేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉన్నానన్నా. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చాలా మంది డబ్బే ధ్యేయంగా పనిచేస్తూ ఉన్నారు. వాళ్లకు నీతి నిజాయితీ అనేది పక్కన పెట్టేసి డబ్బు సంపాదించాలా అన్న ధ్యేయంతోనే పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.